Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతున్నామండి. ఇంతవరకు కూడా మన ఛానల్లో అమ్మవారికి ఇష్టమైన రంగుల గురించి కానీ, లేకపోతే మనం అమ్మవారికి వెలిగించవలసిన దీపారాధన గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నాము. ఇక ఈరోజు మనం చూడబోయే విషయం అనేది చాలా ప్రత్యేకమైందండి. ఈ వస్తువును మనం ఏ వస్తువుతో అయితే కలిపి మన ఇంట్లో పెడతామో ఆ వస్తువు అనేది 10 రెట్లు పెరుగుతుంది అనేది మనకు అద్వికంగా చెప్పబడింది. ఇక ఈరోజు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు శుక్రవారం నాడు నిజంగా అమ్మవారికి సంబంధించిన ఎన్నో పరిహారాలు అనేవి మనం చూస్తూ ఉన్నామండి. వారాహి అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగులో ఉన్న విషయాలన్నీ కూడా అంటేనండి, ఎరుపు రంగు గాజులు కానివ్వండి, ఎరుపు రంగులో ఉన్న వస్త్రాలు కానివ్వండి, ఎరుపు రంగు బ్లౌజ్ కానివ్వండి, అమ్మవారి ముందు పెట్టాలని, లేకపోతే కుంకుమతో చేయవలసిన పరిహారాలు ఎన్నో చూస్తూ ఉన్నామండి. అలాంటి ప్రత్యేకమైన విషయాన్ని ఈరోజు చూడబోతున్నాం. గురిగింజల గురించి తెలుసుకోబోతున్నామండి. గురిగింజలు మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలియదండి. గురిగింజల గురించి కూడా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. గురిగింజ అనేది నిజంగా అమ్మవారి స్వరూపం అండి. లక్ష్మీ కటాక్షం పొందడానికి ఈ గురిగింజ అనేది మన ఇంట్లో ఉంటే గనక నిజంగా లక్ష్మీ కటాక్షం అనేది మనకు 10 రెట్లు ఎక్కువగా ఉంటుందండి అనే ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నామండి ఈ వీడియోలో. ఇక గురివింద అనే ఒక చెట్టు నుండి వచ్చే విత్తనమేనండి గురిగింజ. ఆ గురిగింజను మీలో చాలామంది చూసే ఉంటారండి. దీపారాధన చేసేటప్పుడు ఒక 3 గురిగింజలను ఆ దీపంలో వేస్తే గనక నిజంగా లక్ష్మీ కటాక్షం అనేది ఎక్కువగా పెంపొందించుకోగలుగుతాము. చూడండి, గురిగింజలు అంటే ఇవేనండి. సాధారణంగా బంగారు షాపుల్లో తూకాలతో వేసినప్పుడు కొంచెం మిల్లీగ్రామ్స్ తక్కువ గనుక బంగారం ఉంటే గనక ఈ గురిగింజలను ఎక్కువ తూకానికి వాడతారండి. అలాంటి స్వర్ణాకర్షణను పెంపొందించగలిగే ఒక వస్తువుగా ఈ గురిగింజలను పరిగణిస్తారండి. అంతేకాకుండా డబ్బు ఆకర్షించాలన్నా కనకాభివృద్ధి, కనకాభిషేకం అనేది మన ఇంట్లో జరగాలి, నిజంగా డబ్బు అనేది ఒక వర్షంలో కురుస్తూనే ఉండాలి అన్నా కూడాను ఈ గురిగింజలు ఎవరింట్లో అయితే ఉంటాయో నిజంగా ఆ ఇల్లు ఒక అదృష్టంతో కూడినట్లుగా మనం చెప్పవచ్చండి. ఇంకా ఈ గురిగింజలు ఎక్కడ దొరుకుతాయనే సందేహం మీ అందరికీ రావచ్చండి. మీరు ఆన్లైన్లో చక్కగా దొరుకుతాయండి, లేకపోతే బయట ఆయుర్వేద షాపులు ఉంటాయి కదా, ఆ షాపుల్లోనైనా దొరుకుతాయండి.
ఇక ఈ గురిగింజలను మనం వేటితోనైతే కలిపి పెడతామంటే, మనం డబ్బుతో కలిపి ఒక గురిగింజను కలిపి పెట్టామనుకోండి, అంటే మనం రోజు ఇంట్లో డబ్బును బీరువాలో దాస్తూ ఉంటాం కదా, ఆ డబ్బు పెట్టే చోట ఒక 2 గురిగింజలను పెట్టండి. అలాగనే బంగారం పెట్టే బాక్సెస్లో కానివ్వండి, లాకర్లో కానీ పెడతాం కదా, అక్కడ ఒక 2 గురిగింజలను వేసి ఉంచండి ఫ్రెండ్స్. అంటే లాకర్లో పెట్టేటప్పుడు అలానే పెట్టాలి అని కాదండి, మనకు బంగారు షాపుల్లో ఉంగరాలకి వాటికి చిన్న చిన్న బాక్సెస్ అనేవి ఇస్తారు కదా, ఆ బాక్స్లో ఒక ఉంగరాన్ని కానివ్వండి, లేకపోతే ఒక చిన్న బంగారు నాణాన్ని కనిపెట్టి అందులో ఒక రెండు కానీ 3 కానీ ఆ బాక్స్లో పెట్టేసి ఆ బాక్స్ని అలాగనే లాకర్లో ఉంచండి. ఉంగరాన్ని తీసి వాడుకుంటూ ఉండవచ్చు, కానీ గురిగింజలను మాత్రం ఆ బాక్స్లోనే లాకర్లో అలానే పెట్టి ఉంచండి. బంగారం కొనాలి అనే ఆశ అనేది చాలామందికి ఉంటుందండి, కానీ ఆ ఆశ అనేది తీరనే లేదు అనేవాళ్ళు కనుక ఇలా చేస్తే 10 రెట్లు ఎక్కువగా పెరగడానికి ఆకర్షించే శక్తి అనేది ఈ గురిగింజలకు ఉంటుందండి. ఇక రెండో విషయం ఏంటంటేనండి, మన ఇంట్లో బియ్యాన్ని బస్తాల్లో కానీ బియ్యం డబ్బాల్లో కానీ ఉంటాయి కదా మన ఇంట్లో, అలాంటి బియ్యం డబ్బాల్లో కూడా ఈ గురిగింజలు అనేవి రెండో మూడో వేయండి ఫ్రెండ్స్. ఇవి వేయటం వల్ల బియ్యం అనేవి ఎటువంటి పాడు అవ్వండి. ఈ గురిగింజలకు పాడైపోయే శక్తి కూడా ఏమీ ఉండదు. అందువల్ల ఇలా చేయడం వలన ఏం లాభం అంటే, మన ఇంట్లో ధనానికి ఎలా అయితే లోటు లేకుండా ఉండాలి అనుకుంటామో అలాగే ధాన్యానికి కూడా, తినే తిండికి కూడా ఎటువంటి లోటు లేకుండా ఉంటుందండి. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, మా పిల్లలు చాలా చక్కగా చదువుతారు, కానీ ఎగ్జామ్స్ రాసే సమయానికి అన్నీ మర్చిపోతున్నారండి, ఏం చేయాలి అని. మీ పిల్లలు స్కూల్కు తీసుకుపోయే బ్యాగులు అంటే స్కేల్, పెన్సిల్, ఎరేజర్ ఇవన్నీ పెట్టుకుంటారు కదండి బాక్సు, ఆ బాక్సుల్లో ఒక రెండో మూడో గురిగింజలు వేయండి ఫ్రెండ్స్. ఈ గురిగింజలకు ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మన ఇంట్లో దేనికైతే లోటు ఉంటుంది అని మనం అనుకుంటామో అక్కడ ఆ చోట ఈ గురిగింజలు అనేది వాడండి. అలా వాడడం వల్ల ఆ శక్తి అనేది 10 ఇంతలు ఎక్కువగా పెరుగుతుందండి. మీ పిల్లల చదువు విషయంలో కానివ్వండి, అలాగే కొంతమంది కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటారండి. అంటే ఏదైనా విషయం మాట్లాడడానికి వెళ్ళాలి అనుకుంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత విషయం మర్చిపోయి అయ్యో ఆ విషయం అడగాలనుకున్నాను మర్చిపోయాను అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ గురిగింజలను పాకెట్లో వేసుకోండి. నిజంగానండి అంతటి శక్తి అనేది ఈ గురిగింజలకు ఉంటుంది. ఎందువల్ల అంటే వారాహి అమ్మవారికి ఇష్టమని మనం అంటున్నాము అంటే అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగుకు సంబంధించిన ఈ గురిగింజలు నిజంగానండి శుక్రవారం రోజు అమ్మవారి దగ్గర దీపారాధనలు ఎప్పుడూ కూడా ఒకటి వేసినా చాలండి, ఒక గురిగింజ వేసినా చాలు వారానికి. వారం వారం కూడా ఆ గురిగింజను తీసేసి, అంటే శనివారం నాడు తీసేసి మీరు ఏదైనా ఒక చెట్టులో వేయండి, మళ్ళీ శుక్రవారం నాడు ఇంకొకటి వేయండి. అలా మర్చిపోకుండా మీరు వెలిగించే దీపారాధనలో కానివ్వండి, మీ బీరువాలో కానివ్వండి, మీరు బంగారం పెట్టే చోట కానివ్వండి, పిల్లల చదువు విషయంలో కానీ మీరు ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ వాడే విషయాన్ని బట్టి ఈ గురిగింజను వాడితే బాగా కలిసి వస్తుందండి. 10 రెట్లు కాదండి, 100 రెట్ల ఫలితాన్ని చూడవచ్చు. మరి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.